ఉన్న సమస్యలు చాలవన్నట్లు అమరావతి ప్రాంత రైతులకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరికొత్త సమస్యను తీసుకొచ్చి వాళ్ళ నెత్తి మీద పెట్టాం. అదే R5 zone. అసలు ఏంటి R5 zone? దీనికి సంబంధించి హైకోర్టు ఏం తీర్పు చెప్పింది? ఈ R5 జోన్ని తెర మీదకు తీసుకువచ్చి వైసీపీలు చేస్తున్నటువంటి రాజకీయం ఏంటి? పేదలకి ఇళ్ల పట్టాలు ఇస్తామంటే టీడీపీ వాళ్ళు అమరావతి ప్రాంత రైతులు అడ్డుకుంటారని చెప్పి అసలు ఎందుకంటున్నారు? సింపుల్గా ఈ వీడియోలో చెప్తా, ఖచ్చితంగా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ కూడా దీన్ని షేర్ చేయండి. ఫస్ట్ థింగ్, ఈ R5 zone అన్నది సిఆర్డిఏ చట్టంలో కానీ గతంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎక్కడా లేదు. రీసెంట్గా కొద్ది రోజుల క్రితం మార్చి లాస్ట్ వీక్లో I think so, మంగళగిరిలో ఉన్నటువంటి కృష్ణాయపాలెం, తర్వాత నిడమర్రు అండ్ కూరగల్లు, ఆ మూడు గ్రామాలు, I think Venkatayapalem కూడా ఇది ఉన్నట్టుంది. మంగళగిరిలో 3 గ్రామాలు మెయిన్, తుళ్ళూరులో వచ్చేసి మందడం, ఐనవోలు. ఈ 5 గ్రామాల పరిధిలో ఉన్నటువంటి 900 ఎకరాల చిల్లర ల్యాండ్, ఆ పక్కన S3 విభాగంలో ఉన్నటువంటి 234 ఎకరాల చిల్లర తీసుకొచ్చి ఈ 1134 ఎకరాలను కూడా మేము పేదల యొక్క ఇళ్ల స్థలాల కోసం వినియోగించబోతున్నాము అంటూ సిఆర్డిఏ చట్టం చిన్నపాటి సవరణ చేసి ప్రభుత్వం చిన్నపాటి డ్రాఫ్ట్ని విడుదల చేసింది. ఏది మార్చిలో. ఇక అప్పుడు అమరావతి ప్రాంత రైతులు ఏమన్నారు? R5 zone అంటూ కొత్తగా ఈ 1134 ఎకరాలని తెర మీదకు తీసుకువచ్చి వీటిని పేదలకి, అది కూడా ఎక్కడ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ వాళ్ళు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ వాళ్ళు, that means Krishna జిల్లాలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ వాళ్ళు, వారందరికీ అసలు ఎక్కడ ఇస్తామంటారు ఏంటి? అసలు మీరు ఎంపిక చేసినటువంటి స్థలం ఏదైతే ఉందో అది డొమెస్టిక్ పర్పస్ కాదని మీకు తెలియదా? ఇదే మెయిన్ కీలకం, గుర్తుంచుకోండి. అది రెసిడెన్షియల్ పర్పస్లో ఉన్నటువంటి ల్యాండ్ కాదు అది. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు సిఆర్డిఏ చట్టంలో అమరావతి రూట్ మ్యాప్ గురించి, I mean Amaravati plan గురించి మొత్తం ఏ చోట ఎన్నెన్ని ఎకరాలు ఎవరెవరికి ఇవ్వాలి, ప్రభుత్వ భవనాలు ఎక్కడ, ప్రభుత్వ అధికారుల భవనాలు ఎక్కడ, సెక్రటరీ ఎక్కడ, హైకోర్టు ఎక్కడ, అదేవిధంగా ఎలక్ట్రానిక్ సిటీ ఎక్కడ, ఖాళీ ల్యాండ్ ఎక్కడ, రెసిడెన్షియల్ కాంప్లెక్స్లు ఎక్కడ, కమర్షియల్ ఎక్కడ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్స్ట్రాడినరీ ప్లాన్ అనమాట అది. ఇప్పుడు ఆ ప్లాన్ అంతా కూడా గబ్బు పెట్టించాలి, ఆ ప్లాన్ అంతా కూడా మొత్తం పెంట పెంట చేయాలి అని ఈ వైసీపీ వాళ్ళు కావాలని ఎలక్ట్రానిక్ సిటీ అని చెప్పేసి ఒక ఏరియా ఉంది, ఎగ్జాక్ట్గా అక్కడే ఇప్పుడు ఈ ల్యాండ్ తీసుకున్నారు. వాస్తవానికి అక్కడ ఏ రెసిడెన్షియల్ కానీ డొమెస్టిక్ కానీ ఎవరికి అక్కడ అలాట్ చేసేది ఏమీ లేదు as per CRDA plan, Amaravati plan ప్రకారం. బట్ వీళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ వెళ్ళి పేదలకు భూములు ఇస్తామని అంటా ఉన్నారు. దాని అర్థం ఏంటి?
ఏదైతే చంద్రబాబు నాయుడు యొక్క బృహత్ ప్రణాళిక ఉందో దానిని పెంట పెంట చేయాలి, భగ్నం చేసి పడేయాలి అంతే. అమరావతిని శ్మశానం అన్నోళ్ళు ఈ వైసీపీ నాయకులు. అమరావతిలో ఒక ఇల్లు కట్టాలంటే దానికి వందంత ఖర్చు అన్నది ఈ వైసీపీ నాయకులే. మరి అక్కడెళ్ళి పేదలకు ఎందుకు ఇస్తున్నారా అంటే పేదలతో ఆటలు ఆడుతూ ఉన్నారు. భూమి ఏంటి ఇళ్ళ పట్టాలు మీకు ఇస్తామని చెప్పేసి. పాపం అమాయకులకి ఏం తెలియదు కదా, అమరావతిలో మాకు ల్యాండ్స్ ఇస్తామని చెప్పేసి ఆనందపడతారు పాపం వాళ్ళు. నిజంగా ఎంత దారుణమైన రాజకీయం అంటే ఇక్కడ ఈ ముందు R1, R2, R3, R4 అన్నది చెప్తా. R1 అంటే R1 zone అంటే ప్రజెంట్ ఏవైతే గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో అవి R1 జోన్లు. R2 అంటే లో డెన్సిటీ అన్నట్టు, తక్కువ సాంద్రత ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అది R2. R3 అంటే లో డెన్సిటీ నుంచి మిడిల్ డెన్సిటీ అన్నట్టుగా అనుకోవచ్చు. ఓకే, అది వచ్చేటప్పటికి అంటే తక్కువ సాంద్రత నుంచి ఒక మధ్యస్థ సాంద్రత ఉన్నటువంటి area wise R3. R4 high density ఉన్నటువంటి ఏరియా, సో ఎక్కువ సాంద్రత ఉన్నటువంటి ప్రాంతం వల్ల మనం అనుకోవచ్చు అన్నట్టు. ఇక R5 వచ్చేటప్పటికి ఇదిగో ఈ పేదలకు ఇచ్చే స్థలాలు అన్న వేలు హడావిడి చేస్తున్నారు. అదేమంటే 28,000 మందికి 1334 ఎకరాల్లో 550 ఎకరాలేమో గుంటూరు జిల్లా చెందినటువంటి వాళ్ళకి, 584 ఎకరాలు వచ్చేటప్పటికేమో ఈ ఎన్టీఆర్ జిల్లా చెందినటువంటి వాళ్ళకి మేము ఇస్తున్న పేదలకి. ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు వచ్చేసి అమరావతిలో ఉండకూడదా, వారికి అర్హత లేదా అని నానా హడావుడి చేస్తూ ఉన్నారు వీళ్ళు. అమరావతి ప్రాంత రైతులు ఏమంటున్నారు, మీరు ఆ ఎలక్ట్రానిక్ సిటీకి కేటాయించినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో అక్కడ కాకుండా ఇంకా వేరే చోట ఇవ్వండి, మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవని వాళ్ళు అంటున్నారు. బట్ అక్కడే ఇస్తాం అక్కడే ఇస్తాం అంటున్నారు. దాంతో చాలామందికి తెలిసి తెలియకుండా అమరావతి ప్రాంత రైతుల మీద వ్యతిరేకత వస్తూ ఉంది. పేదలకు భూములు ఇస్తారంటే ఎందుకు వద్దంటున్నారు వీళ్ళని. అయ్యా అది పేదలకు ఇచ్చే భూములు కాదయ్యా, పక్కా ప్రణాళిక ప్రకారం ఎలక్ట్రానిక్ సిటీ పర్పస్ కేటాయించినటువంటి భూములు అవి. రేపు అమరావతికి సంబంధించి ప్లాన్ ప్రకారం కనుక డెవలప్ చేసుకుంటూ పోయినట్టయితే ఓ రకంగా ఈ పేదలకు ఇచ్చే ల్యాండ్స్ ఏవైతే ఇప్పుడు ఉన్నాయో అది కానీ నిజంగా పేదలకు ఇచ్చినట్టయితే మొత్తం ప్లాన్ అంతా కూడా కంపు కంపు అయిపోయింది అనమాట. సో అమరావతి ప్లాన్ని భగ్నం చేయాలా, అమరావతిని నాశనం చేయాలా, అమరావతి చంద్రబాబు ప్లాన్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళనీయకూడదు, మనం అనుకున్నదే జరగాల, అదేమన్నా పేదలకు భూములు ఇచ్చిన వాళ్ళు చూపించాలని వాళ్ళు హడావుడి చేస్తున్నారు. కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోండి, నేను తప్పైతే సరి చేసుకుంటా. నాకున్న సమాచారం ప్రకారం నేను ఏదైతే అమరావతి ప్రాంత రైతులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కావచ్చు, వాళ్ళు అడిగిన సమాచారం ఏదైతే వాళ్ళని అడిగిన దాని ప్రకారం, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మొత్తం క్రోడీకరించి నేను ఇక్కడ ఇస్తూ ఉన్నా. నిజంగా ఎన్టీఆర్ జిల్లాలో భూములు లేవండి పేదలకు ఇవ్వటానికి? గుంటూరు జిల్లాలో పేదలకు ఇవ్వటానికి భూములు లేవా అండి? ఇక్కడే భూములు ఉన్నాయా? కడప జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకి ఇడుపులపాయలు భూములు ఇస్తున్నారా? బోల్డంత ల్యాండ్ ఉంది కదా, ఇడుపులపాయలు ఇస్తున్నారా? ఇవ్వట్లేదుగా. వాళ్ళది మాత్రం బంగారంలా ఉండాలి. పక్కా ప్రణాళిక ప్రకారం భవిష్యత్తు కోసం ఉద్దేశించి ఉన్నటువంటి భూముల విషయంలో మాత్రం ఇదిగో ఈ రకంగా అమరావతి ప్రాంత రైతులని 2019 ఎన్నికలకు ముందు వంచించి 2019 ఎన్నికల తర్వాత వచ్చేసి వాళ్ళని మోసం చేసి ఇప్పుడు భోగాపురం రైతులను కూడా అలాగే మోసం చేసేసారు.
అమరావతి ప్రాంత రైతులతో రోజు ఏమన్నారు 2019 ఎన్నికల ముందు? నా ఇల్లు ఎక్కడ ఉంది, ఇదే రాజధాని, టీడీపీ కన్నా బెటర్ వే మేము అమరావతిని నిర్మిస్తాం, అమరావతికి సంబంధించిన రైతులు ఎవరైతే భూములు ఇచ్చినారో వారికి టీడీపీ కన్నా మేము బెస్ట్ ఇంకా ప్యాకేజ్ చేస్తాం, మధ్యనే ఊదరగొట్టేశారు. గెలిచిన తర్వాత ఏముంది అసలు? ఆ కౌలు కూడా ఇవ్వకపోతే ఏందని చెప్పేసి అంటూ ఉంటే అసెంబ్లీలో ఉండే శాఖ మూడు రాజధానులు అన్నారు. ఇంకా అర్థమైపోయింది రైతులకు, అమ్మో ముంచేశాడు రా బాబు అని. కమింగ్ టు భోగాపురం, వారి విషయంలో కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే 2019 ఎన్నికలకు ముందు టీడీపీ వాళ్ళు అదే సంస్థ జిఎంఆర్ వాళ్ళకి అప్పచెప్పేసి ల్యాండ్ అలొకేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయి మొత్తం కూడా ఇక స్టార్ట్ చేద్దాం అనుకున్న మూమెంట్లో వీళ్ళు వెళ్ళి అక్కడ ఉన్న రైతులను రెచ్చగొట్టి, రేపు మేము వస్తే మీ భూములు మీకు ఇచ్చేస్తాం, ఎయిర్పోర్ట్ జిఎంఆర్ వాళ్ళకి ఇచ్చేది కాదు, ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు రెడీగా ఉన్నారు, సో వారిని కాదని జిఎంఆర్కి ఇచ్చారంటే ఇక్కడ లాలుచు జరిగింది, అది ఇది అని చెప్పి నానా హడావుడి చేసి తీరా వీళ్ళు గెలిచిన తర్వాత నిన్న శంకుస్థాపన చేస్తూ ఏది మరలా మరలా శంకుస్థాపన అనమాట. టీడీపీ ఆల్రెడీ చేశారు 2019 ఫిబ్రవరిలోనే, ఇదిగో మరలా ఇప్పుడు వచ్చేసి వీళ్ళు శంకుస్థాపన చేస్తే ఏం చెప్పున్నారు? టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమైతే చెప్పిందో అదే చెప్తున్నారు. కాకపోతే అట వీళ్ళు బెస్ట్ ఇస్తారట. ఏం బెస్ట్ ఇస్తారండి నాకు అర్థం కాదు. కళ్ళ ముందు కనిపిస్తున్న ఎందుకు అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదు. ప్రజలకైతే ఇంకా ఇంకా వైసీపీని సపోర్ట్ చేస్తూ కావచ్చు, లేదంటే వాళ్ళు చెప్పిన అబద్ధపు మాటలు నిజమని నమ్ముతూ కావచ్చు, కామెంట్లు పెడతాం, సోషల్ మీడియా పోస్టులు పెడతాం, ఏవో చేస్తా ఉన్నారు. నేను ఏ పార్టీ కాదురా నాయన, తప్పును తప్పును మాట్లాడుతున్నా, ఒప్పును ఒప్పుని మాట్లాడుతున్నా. ఆ రోజు 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటిది? మెగా డిఎస్సి, జాబ్ క్యాలెండరు, పొలం కంప్లీట్ చేస్తాం, అమరావతిని ఇక్కడే ఉండిద్ది, రాజధాని ఇదే ఉండిద్ది, అండ్ భోగపురం ఎయిర్పోర్ట్ రానివ్వని ఎన్నో చెప్పేసి ఈరోజు ఏం చేస్తున్నారు? ఎక్కడికక్కడ ఎక్కడెక్కడ అన్నీ కూడా ఆయనకు అనుకూలంగా మార్చుకుంటూ ఆయనకు మేలు జరగలేవు చూసుకుంటూ. అరే జగనన్న కాలనీలు అని చెప్పేసి అన్నారు. తీరా నిన్న అకాల వర్షాలు వస్తే మొత్తం కూడా కాలువలు కాలువలు కాలువలే, కాలనీల్లో కాలువలు ముంపు ప్రాంతాల్లో ఇచ్చున్నారు. టీడీపీ హయాంలో కట్టిన టిడ్కో ఇల్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, వాటిని ఇంతవరకు జనాలకి ఇవ్వాల. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో కూడా అసలు అర్థం కావట్లే. ఆయన సరే ఇంకెంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మరి కొంతమంది ఉంటూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. కనీసం ప్రచారం చేసే మనస్సాక్షి అనేది ఉంటుందిగా, సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియా పోస్ట్ పెట్టి మనస్సాక్షి అనేది ఉంటుందిగా, ఒకసారి ఆలోచించుకోవాలి కదా. ఆలోచించుకోండి దయచేసి. ఈ అమరావతి మాస్టర్ ప్లాన్ అనేది ఏదైతే ఉందో దాన్ని భగ్నం చేయాలి. చంద్రబాబు ఏదైతే ఒక భవిష్యత్తు ప్లాన్ అనుకున్నాడో ఆ వేలో ఉండకూడదు. అరే రాష్ట్రం డెవలప్ అవుతుంటే మరి ఎందుకు ఈ రకంగా అడ్డుకుంటున్నారంటే అసలు అర్థమే కావట్లే. Coming to last point, high court ఏం చెప్పిందంటే మీరు ఏదైతే ఈ R5 జోన్కి సంబంధించేసి ఆపమని అడుగున్నారో రైతుల విషయం, రైతులు అన్నారు మేము ఆపలేము, కానీ పేదలకు పట్టాలు ఇవ్వటం రిమైనింగ్ ఏదైనా సరే అది ప్రభుత్వం ఇష్టమే. ఎప్పుడు ఇదంతా కూడా తుది తీర్పు. తుది తీర్పు ఏంటి? సుప్రీంకోర్టులో ఉంది. అమరావతి రాజధానా లేదంటే మూడు రాజధానులా? అండ్ ఆ ల్యాండ్స్ ఏవైతే ఇచ్చినారో రైతులు as per Amaravati master plan ప్రకారం వెళ్ళాలా, లేదంటే ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో చేయొచ్చా? ఇవన్నీ తీర్పులు రావాల్సి ఉంది. సో తుది తీర్పునకు లోబడే ఉంటుంది అనేసి అన్నారు. తుది తీర్పు ఇంకా రాకుండానే ఈ వైసీపీలో డబ్బా కొట్టుకుని అన్న హడావుడి చేస్తూ ఉన్నారు. ఇది reality. But I'm sure Amaravati అన్నది ఏదైతే ఉందో మరణం లేనటువంటి నగరం అది. త్వరలో ప్రపంచంలో అత్యద్భుతంగా వెలుగొందబోయే నగరం అది. ఎవరెన్ని కుట్రలు చేసినా దానిని ఎవ్వరూ కూడా భగ్నం చేయలేరు. ఇదైతే నిజం.